సో ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో మాలలంతా కలిసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టే ప్రయత్నం చేద్దాం అని చెప్పి ముఖ్యంగా అదే చర్చిస్తున్నారు. మీరు ఏంటి అది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడం అంటే ఏం చెప్తారు మీరు? ఎందుకోసం ఈ ఆలోచన?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ద్వారా మాలలకు తీవ్ర అన్యాయం జరిగింది. ఏదైతే ఈ వర్గీకరణ విషయంలో ఏదైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సవరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎస్సీ వర్గీకరణ చేస్తే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏమనిచ్చింది? సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏమనిచ్చిందంటే షెడ్యూల్ కులాలను మీరు వాళ్ళకు రిజర్వేషన్లను సరైన పద్ధతిలో మీరు వర్గీకరిస్తే గాన వాళ్ళ యొక్క ఎంపిరికల్ డాటా తీసుకోవాలి, లేటెస్ట్ సెన్సస్ తీసుకోవాలి, ఒక సైంటిఫిక్గా చేయాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇస్తే, ఈరోజు ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్లు తుంగలో తొక్కి ఈరోజు ఇష్టానుసారం దాని మీద అవగాహన లేకుండా సుప్రీంకోర్టు ఏం గైడ్లైన్స్ ఇచ్చిందో చెప్పకుండా, దాన్ని చర్చించకుండా, మేధావులతోని అదేవిధంగా మరి న్యాయ నిపుణులతో చర్చించకుండా ఈరోజు ఆగమేఘాల మీద మరి ఏదైతే వర్గీకరణ చేసిండో ముఖ్యమంత్రి revanth reddy గారు, కాంగ్రెస్ పార్టీ, మరి అది తప్పుల తడక అని చెప్పేసి అని సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మరి దాని ద్వారా ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో మాల విద్యార్థులకు, మాల ఉద్యోగులకు, అదేవిధంగా మరి అన్ని రంగాల్లో కూడా మరి మాల సామాజిక వర్గము అత్యంత వెనుకబడి ఉన్నది. కాబట్టి ఈరోజు మరి revanth reddy గారు చేసినటువంటిది ఏదైతే వర్గీకరణ ఉందో దాని మీద మరి ఏదైతే మా మంత్రులు ఉన్నారో, మరి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు కానీ, అదేవిధంగా వివేక్ గారు మంత్రి గారు ఉన్నారు. కాబట్టి వాళ్ళను దగ్గర చర్చించేసి మాలలకు రోస్టర్ పాయింట్ విధానంలో 2 20 లోపు 2 రోస్టర్ పాయింట్లను కేటాయించాలి, అది కూడా 3, 13. అదేవిధంగా 5 నుంచి 7% రిజర్వేషన్లు పెంచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని రాజకీయ పార్టీలలో కూడా పార్టీ అధిపతులకు, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా కానీ మరి revanth reddy గారు మరి మా యొక్క సామాజిక వర్గాన్ని అక్కడ కూర్చోబెట్టుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి ఏదైతే బై ఎలక్షన్ జూబ్లీహిల్స్ ఉందో, జూబ్లీహిల్స్లో 200 మంది మీ జేఏసీ ఆధ్వర్యంలో మేము అక్కడ నామినేషన్లు వేయబోతున్నాం. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీని గల్లంతు చేసి మరి చిత్తు చిత్తుగా ఓడించడానికే మేము కంకణంగా కట్టుకున్నాం. కాబట్టి మరి మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు మాలల పుణ్యాన నువ్వు ముఖ్యమంత్రి అయ్యి ఈరోజు మాలల గొంతు కోసినటువంటి ముఖ్యమంత్రివి, ఈ రోజు నీవు మాలలకు న్యాయం చేయకపోతే ఖబర్దార్ బిడ్డ, నీ పార్టీని భూస్థాపించడం, కాంగ్రెస్ పార్టీని భూస్థాపన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఓకే, ఒకవైపు చూసుకుంటే బీసీ కులాలు, బీసీ సంఘాలందరూ కూడా పోరాటం చేస్తున్నారు. అదే సమయంలో మాలలు కూడా వచ్చి పోరాటం చేస్తున్నారు. సో బీసీలను చూసి మీరు ఐకమయ్యారని చెప్పుకోవచ్చా, లేదంటే ఏంటి మీకు ఎన్ని రోజులుగా ఈ పోరాటం అనేది చేస్తా ఉన్నారంటే ఏం చెప్తారు?
మేము బీసీలను చూసి మేము ఐక్యమైన అనేది అది తప్పు, అబద్ధము. మేము ఈ దేశానికి స్వతంత్ర ఉద్యమంలోనే మేము ముందంజలో ఉన్నాము. అన్ని వర్గాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను కలుపుకొని మేము స్వతంత్ర పోరాటంలో మేము పాల్గొన్నటువంటి సందర్భము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం కూడా తెలంగాణ రాష్ట్రం సిద్ధిస్తే గాన మరి షెడ్యూల్ కులాలు అభివృద్ధి చెందుతారనేది ఏదైతే కాన్సెప్ట్ ఉందో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆర్టికల్ 3 ప్రకారంగా కూడా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగినది. మరి ఈ రోజు మేము మాకు జరిగిన అన్యాయం మీద మరి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా మరి అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని మాల మేధావులు, మాల విద్యార్థులు, ఉద్యోగులు, అదేవిధంగా యువకులు, అదేవిధంగా మహిళలు, కవులు, కళాకారులు, రచయితలు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొని ముందు వరుసలో ఉండి కొట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మేము ఎవరిని చూసి ఆకర్షితులం కాలేదు. మరి వాళ్ళకు జరిగిన నష్టం మీద వాళ్ళు పోరాటం చేస్తున్నారు, మాకు జరిగిన నష్టం మీద మేము పోరాటం చేస్తున్నాము. ఈరోజు బీసీలకు కూడా 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ఈరోజు బీసీలను కూడా తడిబడితో గొంతుకొచ్చినటువంటి revanth reddy పార్టీని, కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి మరి బీసీలము, ఎస్సీలము, మాలలము మేమంతా ఐక్యంగా అయ్యి మరి ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్నటువంటి 58 కులాలకు జరిగినటువంటి నష్టం ఏదైతే ఉందో మేము 58 కులాలము అదేవిధంగా బీసీలను కలుపుకొని మరి కాంగ్రెస్ పార్టీని బొందబెడతామని చెప్పేసి అని ఈ స్థానిక ఎలక్షన్లు తర్వాత మనకు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు బొందబెడతామని సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
సో ఇప్పటికీ మొత్తంగా చూసినట్టయితే ఈ ఉద్యమం చేసే ఉద్యమం అవ్వచ్చు, పోరాటం అవ్వచ్చు, ఈ మాలలందరూ కూడా ఎంతమంది ఐక్యమయ్యారు, ఎంతమంది మీకు ఈ ఉద్యమానికి పోరాటానికి ఎంతమంది మద్దతుగా నిలిచారండి?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 30 లక్షల మంది మాలల గుండెల్లో రగిలిపోతుంది రైల్లాగా. ఎందుకంటే వాళ్ళకి జరిగిన అన్యాయము, విద్యార్థులకు జరిగిన అన్యాయము ఈ రోజు చూసినట్లయితే ఈ 6 మాసాల కాలంలో విద్యార్థులు నష్టపోయారు, అధికంగా ఉద్యోగులు నష్టపోయారు. ఉద్యోగులకు ప్రమోషన్ లేవు, విద్యార్థులకు చదువుకోవడానికి సీట్లు లేవు. కాబట్టి ఈరోజు మాల సామాజిక వర్గాన్ని మొత్తం కూడా గొంతు కోసినటువంటి కాంగ్రెస్ పార్టీ revanth reddy నీ యొక్క వైఖరి మార్చుకోవాలి. ఏదైతే నువ్వు తెచ్చినటువంటి జీవో నెంబర్ 99 ఉందో దాన్ని సవరణ చేయాలి. మరి 20 లోపు 2 రోస్టర్ పాయింట్లను మాకు కేటాయించాలా, అది 3, 13. అదేవిధంగా 5 నుంచి 7% రిజర్వేషన్లు పెంచి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే బీసీ వర్గాలు అందరూ కూడా పోరాటం చేస్తున్నారు. అదే సమయంలో ఇటువైపు మాల సంఘాలు కూడా వచ్చి పోరాటం చేస్తూ ఉన్నారు. ఏంటి మీరు పోరాటం చేయడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఏం చెప్తారు?
మా యొక్క మాల సంఘాల జేఏసీ, అదేవిధంగా స్టూడెంట్ జేఏసీ, అదేవిధంగా అంశ ఆల్ మాల సంఘాల నుంచి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే రోస్టర్ విధానంలో మాకు జరుగుతున్న నష్టాలు, అదేవిధంగా ఉద్యోగరీత్యా ప్రమోషన్ల విధంగా, అదేవిధంగా విద్యార్థులకు ఎడ్యుకేషన్ విషయంలో ప్రధానంగా మొన్న ఇంజనీర్ సీట్లు కావచ్చు, అదేవిధంగా మొన్న జరిగిన సిపిజెడ్ కావచ్చు, ప్రతి విషయంలో మాల విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా మాల ప్రొఫెసర్లకు, మాల ఉద్యోగులకు తీరని నష్టం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యొక్క శిష్యుడు revanth reddy ఆయన ధోరణిలోనే, బీజేపీ ధోరణిలోనే వాళ్ళిద్దరు కలిసి మా మాల సంఘానికి తీరని నష్టం చేసిర్రు. ఒక అంటే వన్ సైడ్ తీర్పు ఇచ్చేసి, వన్ సైడ్ రిజర్వేషన్ చేసేసి మాదిగలకు మాత్రమే ఈరోజు న్యాయం చేసిరని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే విషయంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మా మాల సంఘాల నాయకులు, మాల నాయకులు అందరూ కలిసి రేపు జూబ్లీహిల్స్లో పోటీ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి అంటే మాలలు అనేటోళ్ళు ప్రతి సంఘానికి ప్రతి ఒక్కరికి మేము సేవ చేసినాం, ప్రతి ఒక్కరి పక్షాలు నిలబడ్డాం. ఆ రోజు నక్సలైట్ల మేమే, ఆ రోజు తెలంగాణ ఉద్యమకారుల మేమే. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో రావడానికి మాలలు తన భుజం మీద వేసుకొని మరి గెలిపించడం. రేపు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఖచ్చితంగా మాకు నష్టం జరిగింది కాబట్టి మేము మాల సంఘాలుగా, మాల విద్యార్థులుగా ఖచ్చితంగా నామినేషన్లు వేసి రేపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఓడగొడతాం. ప్రధానంగా మాలలనే కాంగ్రెస్ కానీ ఈరోజు మాకు మాలలకు నష్టం చేసిన కాంగ్రెస్ పార్టీని జూబ్లీహిల్స్లో బొందబెట్టే దగ్గర ఖచ్చితంగా మేము నిద్రపోమని ఈరోజు సభకు తెలియదు.
అయితే వర్గీకరణ విషయంలో కూడా మాలలకు అన్యాయం జరిగింది, నష్టం జరిగింది అంటా ఉన్నారు, ఏంటది?
అవును, ఈ రిజర్వేషను కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నదంటే పెంచి పంచుతామన్నారు. పెంచి పంచుతామన్నోళ్ళు ప్రధానంగా మాలలకు తగ్గించి, అంటే వచ్చే రిజర్వేషన్ తగ్గించి ఐదే ఇచ్చి ఈరోజు జాబులు రాకుండా చేసి మాలలను గొంతు కోసినట్టుగా చేసి రిజర్వేషన్ వన్ సైడ్ ఇచ్చారు. వన్ సైడ్ ఇస్తే ఆ 1% ఇచ్చిన ఉపకులాలకు ఏం న్యాయం జరుగుతుంది? పెంచి పంచితే ఈరోజు ఈ ఎస్సీ షెడ్యూల్ కులాలకు న్యాయం జరుగుతుందని మేము తెలియజేస్తున్నాం. అది ఈ రకంగా మాలలకు అన్యాయం చేయడాన్ని అంటే ఈ మా బాధ అంతా ఏంటంటే ఈరోజు మా కడుపు కొట్టిర్రు. మేము కాంగ్రెస్ పార్టీని భుజాన్ని వేసుకొని తెచ్చితే రాష్ట్ర ప్రభుత్వంలో మేము అధికారంలో రావడం చేస్తే ఈరోజు మా కడుపు కొట్టిర్రు, మా మాలల గొంతు కోసిరని తెలియజేస్తున్నాం. రిజర్వేషన్ పెంచాలి, పెంచి పంచితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. అంటే వాడు ఇచ్చే దాంట్లోనే తగ్గించి మరి చేసే వరకు మాకు అన్యాయం జరిగిందని తెలియజేస్తున్నాం.
Okay, thank you.